LHPL మరియు ఇతర కుల సంఘాలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలండి. మా తమ్ముడి సంస్కరణ సభను నేను ఇక్కడికి వచ్చానంటే రాను అనుకున్నాను, కానీ తమ్ముడు, "సార్, మీరు ఒక్కళ్ళు ఉన్నారు, రండి, ఎవరు రాని పరిస్థితిలో ఉన్నారు" అని అనటం వల్ల రావటం జరిగింది సార్. సభా వేదిక పైన ఉన్న పెద్దలకు, సభకు విచ్చేసిన అందరికీ మా కుటుంబం నుంచి ధన్యవాదాలండి. ఈ సభకు రావద్దు అనుకున్నాను. ఎందుకు రావద్దు అనుకున్నానంటే, ఈ సంస్మరణ సభ నాకు మా తమ్ముడు చేయాలి, కానీ మా తమ్ముడికి నేను చేస్తున్నానంటే ఇది అనుకోని పరిమాణం అండి. దేవుడు మా కుటుంబానికి చెడ్డగా చూశాడేమో అనిపిస్తుందండి. ఏదేమైనా గుండె నిబ్బరంతో ఈ 2-3 నెలల్లో ఇద్దరు తమ్ముళ్ళను కోల్పోవడం జరిగింది. గుండె నిబ్బరంతో ఉన్నాము, ఉంటాము, ఉండి ముందుకు నడిపిస్తాము వ్యవస్థను కూడా, మర్చిపోము. ఇక మా కుటుంబ నేపథ్యం అండి, రఘునాథపాలెం మండలంలో ఇర్లపూడి గ్రామంలో జన్మించినటువంటి మేము, మా పుణ్య దంపతులైనటువంటి మా తల్లిదండ్రులకు 11 మంది సంతానం అండి. ఎన్టీ రామారావు గారికి. అందులో మా బ్రదర్, చనిపోయిన బ్రదర్ మదన్ లాల్ గారు కింది నుంచి ఎనిమిదో వాడు, పైనుంచి నాలుగో వాడు అండి. మా కుటుంబంలో ఈ గుట్టనే కోల్పోయామని అనిపిస్తుందండి. మేమందరం ఏమేమో పనులు చేసి ఉంటాం, కానీ వాడి సర్వీస్ మేము చేయలేకపోయామండి. వాడి సర్వీస్ అనేది 24 అవర్స్, 24 గంటలు ప్రజలకు సేవలో ఉండి మా బాగోగులు కూడా చూసేవాడండి. అలాంటి సర్వీస్ ఈ ప్రజలకు చేయాలంటే ఏం చేయాలో ఎటు అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే అలాంటి గుట్టనే పోయింది. ఏం చేయాలి అంటే మీ వారు, మీలాంటి వాళ్ళు అందరూ పెద్దలు మాకు ప్రోత్సాహం ఇస్తూనే ఉన్నారు, ఒక ప్రోత్సహిస్తున్నారు, ముందుకు వెళ్ళండి అంటున్నారు. మిమ్మల్ని చూసే కొంచెం ఏదో ఈ స్టేజ్ మీద నిలబడే ఓపిక ఉందండి. మీరు కూడా లేకపోతే ఈ 15 రోజుల నుంచి మాలో మేము లేమండి. సరే, ఏది జరిగినా దైవ నిర్ణయం, ఇదేదో జరిగిపోయింది. మా కుటుంబ నేపథ్యంలో 11 మందిలో ఒక గుట్టను కోల్పోయాం సార్. మా గ్రామంలో మా ఇంటికి మేము మా తల్లిదండ్రులకు 11 మందిలో మా తల్లిదండ్రులు మేము బాగా లేని పరిస్థితి అండి మాది. చిన్నప్పటి నుంచి మా తల్లిదండ్రులు కూలీకి పోయి, ఆ రోజుల్లో 45-50 సంవత్సరాల క్రితం డబ్బులు ఇచ్చేది కాదండి. ఓన్లీ అరసోడు, గిద్దెడు నూకలు కానీ జొన్నలు కానీ ఇచ్చేది. ఈ ఇంతమందిని మా అమ్మ ఏం చేసేదంటే ఇసుర్రాయి ఇసిరేసి పౌడర్ చేసి గటక తయారు చేసేదండి. కుండలలో గటక తయారు చేసేసి మాకు పోషించి మమ్మల్ని పెంచిందండి. మా ఇంట్లో లేక మా తల్లిదండ్రులు సాధలేక ఇంట్లో ఇబ్బందులు ఉండి మమ్మల్ని ఇంతమంది ఉన్నామని మా గురువు గారు అయినటువంటి వీరభద్రం గారు బలపాలు పంపించారండి. బలపాల్లో మా తాతలు మా వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు ఏంటంటే కొంచెం ఉన్నవాళ్ళు. వాళ్ళ దగ్గర పోయిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, మమ్మల్ని బలపాల స్కూల్ పంపించారండి. బలపాల స్కూల్లో మా గురువు గారు అయినటువంటి మాకు ముందుండి వెనకాలండి నడిపించినటువంటి వాళ్ళ ఆదర్శంతో మేము కూడా అక్కడ 8, 9వ తరగతి వరకు చదువుకున్నామండి. ఈ అభ్యుదయ బాధలు మా గురువు గారు ఏంటంటే నక్సలైట్, ప్రముఖ నక్సలైట్. ఆ నక్సలైట్ కావటం వల్ల వారి యొక్క అభ్యుదయం మొత్తం మాకు అబ్బిందండి. మాకు అబ్బిన తర్వాత ఊళ్ళో గొడవలు అయిపోయి పెద్దవాళ్ళందరూ మమ్మల్ని కొట్టడం, దానివల్ల మేము భయపడిపోయి 9th 10thలో మేము ఖమ్మం రావటం జరిగిందండి. ఖమ్మంలో కూడా మేము 10th intermediate అన్ని డిగ్రీ వరకు ఇక్కడే చదివామండి. ఈ డిగ్రీ వరకు కూడా మా వాడు, మా బ్రదర్ ఇప్పుడు చనిపోయిన మదన్ లాల్ గారు కాలేజీలో ఒక గొడవలే, కాలేజీలో ఒక యూనియన్, కాలేజీలో ఒక కబడ్డీ ప్లేయర్, కాలేజీలో ఒక ఫేమ్, ఒక డైనమిక్ లీడర్, డైనమిక్ విద్యార్థి, అట్లా పేరు ప్రఖ్యాతులు గాంచినాడంటే. దాని తర్వాత 93, 83లోనండి టిఎస్పిఎస్సి తెలంగాణ, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉండే కదా, అందులో పోలీసు ఉద్యోగంలో రాయటం జరిగింది సబ్ ఇన్స్పెక్టర్. నేను రాశాను, నాకు రాలేదండి. అతను 83లో state first ranker, state first ranker వస్తే ఉద్యోగం ఇవ్వలే. ఎందుకు ఇవ్వలేదంటే 20 కేసులు, 22 కేసులు ఉంటాయి. ఈ కేసులు ఉండటం వల్ల మీకు రాదండి అని చెప్పారు. విల్సన్ గారు ఏదో డిఎస్పి గారు ఎవరు ఉంటే, దాని తర్వాత అతను ఆగకుండా అప్పుడు ఎన్టీ రామారావు గారు సీఎంగా ఉండే, ఎన్టీ రామారావు గారి దగ్గర పోయి, అయ్యా నేను ఇట్లా గిరిజనుణ్ణి, నేను ఉమ్మడి రాష్ట్రం, నా రాష్ట్రంలో నేను ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అంటే, ఆయన అప్పుడు హెచ్సే దొర గారు డీజీ గారు ఉంటేనండి, డీజీ గారిని పిలిపించి ఈ అబ్బాయి ఏంటి అని అడగండి అంటే, అడిగితే సార్ మదన్ లాల్ గారికి ఇంకా మనం ఉద్యోగం ఇస్తే ఇంకొక 500-600 మందికి ఇవ్వాల్సి వస్తుంది, కేసులు ఉన్నాయి కాబట్టి ఇవ్వద్దండి అని రిజెక్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇంకోసారి 85, 86లో కూడా మళ్ళా రాయటం జరిగింది. 86లో కూడా స్టేట్లో సెకండ్ ర్యాంక్ వచ్చిందండి. మళ్ళీ ఇదే తంతండి. 89లో ఇదే తంతండి. ఇట్లా ఈ ఉద్యోగాలు ఈ కేసుల వల్ల రాకపోవటం జరిగింది. తదనంతరం అతను మళ్ళీ 85, 86లో గ్రూప్ 1 కూడా రాశాడండి. గ్రూప్ 1 ఇవ్వలే. దాని తర్వాత యూపీఎస్సి రాశాడండి. యూపీఎస్సిలో ప్రిలిమ్స్ పాస్ అయ్యాడండి. మెయిన్స్ పోవటం వల్ల 85, 86 నుంచి ఇక లాభం లేదనుకొని హైదరాబాద్ విడిచిపెట్టి మా ఊరు రావటం జరిగిందండి. మా ఊరు వచ్చిన తర్వాత ఇక ఏదో చిన్న వ్యవసాయం చేసుకుంటూ మాకు హెల్ప్ చేసుకుంటూ ఈ రకంగా ఆయన వ్యవసాయాన్ని గడుపుకుంటూ ఆయన గడుపుకుంటూ ఉన్నాడు. అంతలోకే నాకు 85, 86లో నాకు ఉద్యోగం రావటం జరిగింది. తదనంతరం మా బ్రదర్స్ ఎనిమిది మంది మేము అందరినీ కొంచెం ఏదో శాయశక్తులుగా నేను ప్రోత్సహించడం, నేను ఇవ్వటం, చదివించటం, అట్లా చదువుకొని కొంచెం బయటికి రావాలి అని తపన వచ్చింది. ఎందుకంటే సమాజాన్ని చూసాం.
చూసి మనం ఏంటంటే ఈ వ్యవసాయం చేస్తే ఏదో బ్రతికే పరిస్థితుల్లో లేము. అప్పుడు అన్ని అడవులు, కాళ్ళు, గుట్టలే ఉండేనండి. ఈ సదుపాయాలు, ఈ ఎక్విప్మెంట్స్, ఈ ట్రాక్టర్లు దున్నటానికి కానీ ఏం లేకుండే. అలాంటప్పుడు మనం చదువుకుంటేనే మనం మన ఇంట్లో ఏదో చేయగలం అనే తపనతోని ఇంట్లో మేమందరం బ్రదర్స్ కష్టపడి, తిండి లేకుండా ఎంతో కష్టపడి, ఈ రకంగా మేమేమో ఉద్యోగరీత్యా, ఇతనేమో ఈ రకంగా రాజకీయంకి వచ్చేసాడండి. రాజకీయంలో ఆయన చదువులతో మాకంటే ఎక్కువ పలుకుబడి సంపాదించినటువంటి ధన్యుడండి. మేము ఏదో చిన్న సర్వీస్ చేసి ఉండొచ్చు ఆఫీసులలో, కానీ అతను ఈ జిల్లాకు, రాష్ట్రానికే చేశాడండి సర్వీస్. ఆ సర్వీస్ మనం కొనలేనిది, వినలేదండి. ఆ రకంగా ఆయన 2009లో కూడా మనం ఇండిపెండెంట్ గేట్ మన ఆదినారాయణ గారు నెక్స్ట్ 2009లో సీట్ ఇవ్వకపోవటం, దాని తర్వాత 2014లో వైఎస్ఆర్సీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం, ఆ రకంగా అప్పుడు గెలవటం, 5 సంవత్సరాల్లో ప్రజలకు ఏం చేశాడు అనేది అందరికీ తెలుసండి. కాబట్టి ఆ రకంగా చేసి ఆ డైనమిజాన్ని జీర్ణించుకోలేక కొంతమంది 2018లో ఓడించడం, నెక్స్ట్ 2023లో కూడా అదే తంతు అయిపోయిందండి. ఈ రకంగా వాడి యొక్క జీవితాన్ని పణంగా పెట్టి చివర్లో దేవుడు మమ్మల్ని ఈ రకంగా హింసించాడేమో అనిపిస్తుందండి. కాబట్టి ప్రజలారా, అందరూ దయ ఉంచి మా కుటుంబానికి మీ యొక్క సపోర్ట్, మాట సాయం చేస్తున్నారు కాబట్టి మేము ఈ రకంగా నిలబడి మాట్లాడగలం. ఇంట్లో నుండి 15 రోజుల నుంచి అసలు ఫోన్లు కూడా ఎత్తని పరిస్థితి సార్. కావున మేము మా ఇంటి నుంచి ఏదో ఒక సాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందరు మీరు వచ్చినందుకు మీ అందరికీ నా యొక్క మా కుటుంబం నుంచి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.